భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య జరిగిన నాలుగవ టీ20 మ్యాచ్, అంటే 5 టీ20ల సిరీస్ కదా ఇది. ఆల్రెడీ 3 మన భారత్ జట్టు గెలిచేసింది. కానీ నాలుగో టీ20 మాత్రం దెబ్బేసేసింది. నిజానికి క్లీన్ స్వీప్ చేసేద్దాం అనుకున్నారు మన భారత ఆటగాళ్ళు. కానీ అది కాస్త కొద్దిగా వికటించింది. అయితే ఈ క్రమంలో 50 పరుగుల తేడాతో టీమిండియా ఓటమి పాలైంది కివీస్ చేతుల్లో. అయితే ఈ క్రమంలో అసలు ఈ ఓటమికి గల కారణాలేంటి? జరిగిన ఆ ఒక్క తప్పు ఏంటి అనే విషయం పైన కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ మ్యాచ్ తర్వాత కొన్ని విషయాలైతే పంచుకున్నాడు. అసలు ఇంతకీ సూర్యకుమార్ యాదవ్ ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. అంటే వరుసగా 3 మ్యాచ్‌లో గెలిచి సిరీస్ కైవసం చేసుకున్నప్పటికీ మరో మ్యాచ్ ఎందుకని ఓడిపోవాల్సొచ్చిందనేది చెప్పుకుంటూ వచ్చాడు. ఇంకా ఈ మ్యాచ్‌లో మాత్రం ఒక బ్యాటర్‌కు బదులు ఎక్స్‌ట్రా బౌలర్‌తో బరిలోకి దిగామని, కానీ అది ప్రయోగం వికటించడంతోనే భారత్ ఘోర పరాజయాన్ని మూటగట్టుకుంది అంటూ చెప్పుకొచ్చాడు. అసలు తనేమన్నాడు ఇంకా క్లియర్‌గా తెలుసుకోవాలంటే, ఈ మ్యాచ్‌లో మేము కావాలని ఆరుగురు బ్యాటర్లతో బరిలోకి దిగాం. ఐదుగురు స్పెషలిస్ట్ బౌలర్లతో ఆడాలనుకున్నాం. అదే సమయంలో మమ్మల్ని మేము పరీక్షించుకోవాలని కూడా అనుకున్నాం. 180 నుంచి 200 పరుగుల మధ్య లక్ష్య ఛేదనలో ఆరంభంలోనే 2-3 వికెట్లు కోల్పోతే పరిస్థితి ఎలా ఉంటుందో చూడాలనుకున్నాం. ఈ మ్యాచ్‌లో ఓడినా ఇది మాకొక గుణపాఠం. ప్రపంచ కప్ జట్టులో భాగమైన ఆటగాళ్ళందరికీ అవకాశం ఇవ్వాలని అనుకున్నాం. అందుకనే శ్రేయస్ అయ్యర్‌ను ఆడించలేదు. అయితే మేము ముందుగా బ్యాటింగ్ చేసినప్పుడు బాగా ఆడుతున్నాం. చేజింగ్‌లో మమ్మల్ని మేము టెస్ట్ చేసుకోవాలనుకున్నాం. అందుకే టాస్ గెలిచినా బౌలింగ్ ఎంచుకున్నాం. క్లిష్ట పరిస్థితుల్లో మా ఆటగాళ్లు బాధ్యతను ఎలా స్వీకరిస్తారో చూడాలనుకున్నాం. ఇదొక మంచి సవాల్. భవిష్యత్తులో మళ్లీ అవకాశం వస్తే చేజింగ్ చేసే ప్రయత్నం చేస్తాం. మంచు ఎక్కువగా ఉన్న పరిస్థితుల్లో 1-2 భాగస్వామ్యాలు నెలకొల్పి ఉంటే బావుండేది. ముఖ్యంగా శివం దుబే ఆట తీరు చూస్తే అతనికి తోడుగా కనీసం ఒక్క బ్యాటరైనా నిలిచి ఫలితం కనుక చూపించుండుంటే బాగుండేది. మేము 50 పరుగుల తేడాతో ఓటమి పాలయ్యాము అంటే అది కొద్దిగా ఆలోచించాల్సిన విషయమే. కాకపోతే పర్వాలేదు. ఇలాంటి భారీ లక్ష్యాలు ఛేదించేటప్పుడు 1-2 భాగస్వామ్యాలు నమోదైనా చాలు. కానీ ఆ ఒక్క భాగస్వామ్యం ఎందుకు నమోదవ్వలేదు అనే విషయంపైనే మేము కూర్చుని చర్చించాలి. అవే మ్యాచ్ ఫలితాన్ని మారుస్తాయి అంటూ సూర్యకుమార్ యాదవ్ శ్రేయస్ అయ్యర్‌ని తీసుకోకపోవడానికి గల కారణాన్ని ఈ విధంగా చెప్పాడు. అయితే నిజానికి ఎంత టీ20 వరల్డ్ కప్ జట్టైనా సరే అట్‌లీస్ట్ ఒక్క మ్యాచ్‌లో అయినా సరే శ్రేయస్ అయ్యర్‌కి అవకాశం ఇవ్వచ్చు కదా! ఇప్పుడు వర్క్ లోడ్ మేనేజ్‌మెంట్ అని చెప్పేసి చాలామంది ఆటగాళ్ళకి విశ్రాంతి ఇస్తున్నారు. ఒక మ్యాచ్ పూర్తయిన తర్వాత ఇంకొక మ్యాచ్‌కి. అలాంటప్పుడు మరి ఇక్కడున్న 3 టీ20లు వరుసగా ఆడిన జట్టులో శివం దుబేకి గానీ, లేదా ఇంకెవరైనా ఆటగాళ్ళు ఉంటారు కదా! వాళ్ళకైనా అట్‌లీస్ట్ రెస్ట్ ఇచ్చి కనీసం ఒక్క మ్యాచ్‌లో అయినా శ్రేయస్ అయ్యర్‌ని దింపుండుంటే బావుండేది. ఎటు తను టీ20 వరల్డ్ కప్‌కి సెలెక్ట్ అయితే అవ్వలేదు కదా! మరి దీని గురించి మీరేమంటారనేది కామెంట్ సెక్షన్‌లో మాకు కూడా చెప్పండి. Thanks for watching.